హాయ్ దోస్తులు, welcome back to our channel Pittagudu. దోస్తులు, ముందుగా అయితే అందరికీ దీపావళి శుభాకాంక్షలు. దోస్తులు, జర భద్రం, బాంబులు టపాసులు వెళ్తారు కదా చిన్నపిల్లలు, జాగ్రత్తగా ఉండర్రి. ఆ స్మోకింగ్ అంతా లోపు లోపట చిన్నపిల్లలకు లివర్లు అన్ని ఖరాబ్ అవుతాయి, బాగా హెల్త్ ఖరాబ్ అవుతుంది దోస్తులు, ఓకేనా? నేచర్ కూడా ఖరాబ్ అవుతుంది, ఓజోన్ పొర దెబ్బతింటది దోస్తులు, జాగ్రత్త సరేనా? వీలున్న కాడికే కాకర పుల్లలు కాల్వడానికి ట్రై చేయండి, అంతేగాని ఓజోన్ పొరని నాశనం చేసేటి బాంబులు కాల్చకండి, సరేనా దోస్తులు? దోస్తులు అయితే కొంచెం హెడ్ ఎక్కువ ఉంది దోస్తులు, ఈ మధ్య కొంచెం హెల్త్ బాగుంటలేదు, హాస్పిటల్కి పోవుడు అటు ఇటు తిరుగుడు అవుతుంది దోస్తులు, కొంచెం అంతా నీరసంగా ఉంటుంది. సారీ దోస్తులు, ఏమనుకోకుర్రి, నేను కావాలని అయితే ఎత్తలేని దోస్తులు, ఓకేనా? నా పరిస్థితి అయితే అర్థం చేసుకుంటారని నేనైతే అనుకుంటానా, ఓకేనా దోస్తులు? అయితే ఇక మిమ్మల్ని మొత్తానికి డిసప్పాయింట్ చేయొద్దని ఇది మొగుడు పెళ్ళాం మధ్యలో అత్త పోరు పార్ట్ తీద్దామని ఇట్లా మొదలుపెట్టిన దోస్తులు, ఓకేనా? సారీ, ఆ సిరీస్ లవర్ విషయం ఇంట్లో తెలిస్తే రేపైతే తప్పకుండా వస్తుంది, ఈ రోజు మాత్రం ఈ సిరీస్ చూసేయండి, సరేనా? అయితే దోస్తులు ఒక ఇద్దరు ముగ్గురు సబ్స్క్రైబర్స్ అడిగారు, మొగుడు పెళ్ళాం మధ్యలో అత్త పోరు వీడియోస్ తీయండి ఎందుకు పెడతలేరు అని అడిగారు. కానీ వీలుంటలేదు దోస్తులు, నేను పెడదాం అనుకునే లోపే ఒకటి న్యూస్ తెలిసింది. ఇక ఆ న్యూస్ అంటే మీకు ఎట్లా చెప్పాలో నాకు అర్థమవుతలేదు, కానీ త్వరలో అయితే చెప్తాను. ఈ మధ్య కొంచెం హాస్పిటల్ పోడు అటు ఇటు కొంచెం అవుతుంది దోస్తులు, సారీ దోస్తులు, మీరైతే నన్ను తప్పకుండా అర్థం చేసుకుంటారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటాను దోస్తులు. కానీ నేను నాకు ఎంతవరకు సాధ్యమవుతుందో అంతవరకు మిమ్మల్ని అయితే ఎంటర్టైన్ చేయడానికి నేనైతే తప్పకుండా వీడియోస్ ఇస్తాను, ఓకేనా దోస్తులు? ఇక ఈరోజు వీడియో ఏంటంటే మొగుడు పెళ్ళాం మధ్యలో అత్త పోరు పార్ట్ ఫోర్ అన్నమాట. పార్ట్ ఫోరేనా దోస్తులు? పార్ట్ ఫోరే పార్ట్ ఫోరే. ఇక లేట్ ఎందుకు దోస్తులు, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. ఆగండి ఆగండి ఒక్క నిమిషం, లైక్ చేసి వీడియో చూడండి సరేనా? అట్లనే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ ఆన్లో పెట్టుకోర్రి, అప్పుడే కదా మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అట్లనే పాత సిరీస్ ఎట్లా సపోర్ట్ చేసిర్రో ఈ కొత్త సిరీస్ కూడా అట్లనే సపోర్ట్ చేయాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇది ఎప్పుడో ఒకసారి పెడతా, కానీ నాకు వీలున్నంత వరకు అయితే తప్పకుండా పెడతా, ఓకేనా దోస్తులు? ప్లీజ్ దోస్తులు, నాకు మీ సపోర్ట్ కావాలి, మీ సపోర్ట్ తోటి ఇంతవరకు వచ్చాం, ఇంకా మీ సపోర్ట్ ఉంటేనే ఇంకా ముందుకి దూసుకెళ్తాం, ఓకేనా దోస్తులు? సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి, మన టార్గెట్ వచ్చేసి ఫిఫ్టీ థౌసండ్, ఓకేనా దోస్తులు? మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయర్రి. ఇక వీడియోలోకి అయితే వెళ్దాం పదండి దోస్తులు.
ఈ కోడలి పిల్ల నాకు అన్నం వేసుకురా అంటే ఆడికే రా అత్తమ్మ, నాకు కాలు నొత్తన్నాయి అని అన్నది. ఇది నాకు ఎప్పుడు ఎదురు మాట చెప్పలేదు, ఎన్నలేని ఎదురు మాట చెప్పింది. చెప్తావు కొడుకు వచ్చినాక దీనికి నాలుగు నాలుగైదు ఎక్కిచ్చి చెప్తావు కొడుక్కి, అప్పుడు దీని సంగతి చూస్తాడు ఆడే. అగో కొడుకు వచ్చినట్టున్నాడు కదా, బండి సౌండ్ వినిపిస్తుంది. ఇప్పుడు చూడు నా యాక్టింగ్.
అమ్మ ఏమైంది గట్ల కూర్చొని ఉన్నావు డల్లుగా?
ఏం చెప్పమంటావురా, నీ భార్య నన్ను ఓర్తలేదు, నాకు కాలు నొత్తన్నాయి అన్నం వేసుకురాపోయా అంటే నాకు కూడా కాలు నొత్తన్నాయి, నేను కూడా మనిషినే కదా అనుకుంటావేంది? కనీసం మరి కాలు నొత్తన్నాయి అత్తమ్మకు మరి నేను వేసుకొచ్చిత్తా అని కూడా లేదురా, గులుక్కుంటా గులుక్కుంటా పోయింది.
ఏంది అమ్మ నువ్వు చెప్పేది? నీ కాళ్ళు నొచ్చినాయి అన్న కూడా అది అన్నం వేసుకొత్తలేదా? నేను ఒకసారి అడుగుతావు దాన్ని.
అద్దురా అడగకు, కోడల్ని ఏమనకు, అద్దు దాన్ని ఏమనకురా, దానికి తెలియదు చిన్నపిల్ల.
ఏంది చిన్నపిల్ల, నీ కాళ్ళు నొత్తనే అన్న కూడా అన్నం వేసుకొత్తలేదంటే అది బాగా ఓవర్ చేస్తుంది అమ్మ. ఆ, నేను మొన్ననే నచ్చ చెప్పిన, పెద్ద వాళ్ళు అట్లనే అంటారు, ఆ, నచ్చ మనమే చదువుకుపోవాలి అని చెప్పిన, మళ్ళీ ఎందుకు ఇది ఇట్లా చేస్తుంది అసలు? ఇది ఇట్లా వెయ్యదు కదా, నేను పిలుతాగు.
ఏమైందిరా, ఎందుకు గట్టిగా మొత్తుకోబడుతుంది? ఏమైంది?
ఏం లేదే బాపు, అయ్యో అమ్మ అన్నం వేసుకొచ్చి కాళ్ళు నొత్తనే నాకు ఇన్నే కూర్చొని తింటా అని అన్నదట. మరి దానికి లత వేసుకురాలేదట. మరి నేను అడుగుతా తీయ అంటే అమ్మ అద్దంటాంది.
అరే నువ్వెందుకు అడుగుడురా అత్త కోడళ్ళ మధ్యలకు నువ్వెందుకు పోతాన్నావు? అద్దు సప్పుడేకుంటూ వాళ్ళు వాళ్ళు చూసుకోరా, నువ్వెందుకు అడుగుడు? నువ్వు కంట అవుతావా? ఆ మళ్ళా నీకు వశపడిది వాళ్ళిద్దరి మధ్యలో నీళ్ళు. అద్దు సప్పుడేకుండు నీ నువ్వు చూసుకో, అత్త కోడలు అత్త కోడలు చూసుకుంటారు కానీ నువ్వెందుకు వాళ్ళ మధ్యలో పోతున్నావు?
ఆ కాదే బాపు, అమ్మ బాధపడబట్టే ఆ కాళ్ళు నొత్తనే అన్నం వేసుక అన్నం వేసుకురా అంటే లత వేసుకురాకపాయే అని బాధపడుతుంది చెప్పుకుంటా. నాకు బాధ అనిపించదా అనేగా అన్నం కూడా చక్కగా పెట్టకుంటే ఎట్లనే అడుగుతా అంటేనేమో అమ్మ అద్దంటాంది.
అద్దురా నీ భార్య కొత్త కొత్తగానే వచ్చింది, ఇక కొన్ని రోజులు అలవాటు కావాలి. ఇప్పుడే గజ్జయ్ గిజ్జయ్ అంటే ఎట్లరా? ఆ ఇప్పుడు మీ అమ్మ చెప్పిందని అడుగుతావు, ఇప్పుడు మళ్ళీ తర్వాత మీ ఇద్దరు లొల్లులు అవుతాయి, అవసరమా? ఏమన్నా ఉంటే వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, ఆడోళ్ళు ఆడోళ్ళ మధ్యలోకి పోకు నువ్వు. ఆ
అబ్బో ఈయనేంది కోడలకు సపోర్ట్ చేసుకుంటా మాట్లాడతాడు. నేను కొడుకు ఎక్కిచ్చి చెప్దాం అనుకుంటే మొత్తం ప్లాన్ అంతా ఫ్లాప్ చేసేటట్టు ఉన్నాడు కదా. నేను కూడా అదే చెప్తాను కాదురా, అద్దురా అడగకు, అది చిన్నపిల్ల దానికి ఏం తెలియదని చెప్తాను కదా.
సరే తీయే అమ్మ అడగా, ఇక నువ్వు బాపు ఇంతగానని చెప్తారు కాబట్టి అడగా, కానీ ఇంకోసారి అయితే ఇట్లా చేస్తే మాత్రం ఇక నేను అడుగుతానే. ఆ, సరే తీ.
నువ్వు అత్త కోడళ్ళ మధ్యలోకి పోకురా, నేను ఎంతైనా ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ కాబట్టి చెప్తాన్నా. ఆ వాళ్ళ మధ్యలో ఒక్కసారి దూరినాం అనుకో ఇక కథమే, ఇటు పెళ్ళామా ఇటు అమ్మ కావన్నా అని పిచ్చి లేపుతారు. ఆ అద్దు మధ్యలో పోకు, నేను చెప్తాను, నీ మంచికి చెప్తానరా.
అంతేనా ఏ బాపు? సరే తీయే పోను కానీ.
సరే తీరా ఆయతమైతే కానీ కాలు చేతులు కడుక్కొని ఇంత తినేవు పో.
సరేనే అమ్మ.
నువ్వు ఏమిటికని మధ్యలో వచ్చినావు, నీకు ఏడ పని లేదా? నేనున్నాను నా కొడుకు మాట్లాడుకుంటున్నా కదా, నువ్వు మధ్యలో వచ్చి ఎందుకు పుల్ల పెట్టినావు? నా కొడుకు కోడల్ని అడుగుతా అన్నప్పుడు అద్దు అని ఎందుకు అన్నావు? నీకేం అవసరం? ఆ కొడుకు అడుగుతా అన్నప్పుడు అడగాలి. ఆ పెద్దలంటే రెస్పెక్ట్ ఇచ్చేటట్టు చూడాలి. ఇది అడిగితే దానికి కొంచెం భయం ఉండేది, నువ్వు ఎందుకు మధ్యలో వచ్చి పుల్ల పెట్టినావు?
అంటే ఏమన్నట్టే ఇప్పుడు లొల్లి కావాలని ఎత్తన్నావా ఏంది ఇవన్నీ?
అట్లా కాదు కానీ నాకెందుకు లొల్లి పెట్టాలని ఉంటుంది, వాళ్ళిద్దరు సంతోషంగా ఉండాలని నాకుంటుంది, కానీ లొల్లిలు పెట్టుకోవాలని నాకెందుకు ఉంటుంది? మీరు భలే మాట్లాడతారు. మీరు ఎందుకు వచ్చిర్రు మధ్యలో అని అడుగుతాను గంతే.
ఆ నాకు మా అర్థమైంది నువ్వు ఎట్లన్నావో. ఆ ఇప్పుడు లొల్లైతే అట్టిగా కోడలు బాధపడదానే, నువ్వు అట్టిగా దాన్ని కంట్లో పెట్టుకోకు. ఆమె కొత్త కొత్తగానే వచ్చింది కాదే, గట్లా చూడద్దు. కో కోడలైనా బిడ్డైనా ఒకటే అనుకోవాలి. ఆ కూతుర్ని ఒకలాగా కోడల్ని ఒకలాగా చూడద్దు, గుర్తుపెట్టుకో.
ఓ మాజాల్తి మా చెప్పినావు కానీ పోనాడు.
చిని అవ్వ, ఆడలతోటి అందుకే పెట్టుకోవద్దు, ఆడల మధ్యలోకి అస్సలే పోవద్దు. అబ్బో నేను ఏ ఏ ఏ రోజులో దీన్ని పెళ్లి చేసుకున్నానో నేను, అప్పటి నుంచి ఇది ఏ చెప్తా వినుడే అవుతుంది. చిని అవ్వ నా బతుకు.
చిని అవ్వ నేను ఒకటి అనుకుంటే ఇంకోటి అయ్యే. ఈ నచ్చి మధ్యలో పుల్ల పెట్టే ఇక కొడుకేమో సరే అని సపడేక వేయండు.
ఏమైంది బంగారం, ఈ మధ్యలో మొత్తం చిక్కిపోతున్నావు నువ్వు? మన పెళ్ళేటప్పుడు ఎంత లడ్డుగా ముద్దుగా ఉండేదానివి, ఎందుకు బక్క అవుతున్నావు చెప్పు? పని బాగా అవుతుందా నీకు?
మరి ఏం చేయాలండి, ఇంట్లో పనులు బాగా అవుతున్నాయి నాకు. అంతకు ముందునేమో ఈ పనులన్నీ అలవాట్లేవు, ఇప్పుడు ఇవన్నీ వేసేసరికి అలసిపోతాన్నా. అత్తమ్మ నాకు ఒక్క విషయంలో కూడా హెల్ప్ చేస్తలేదు, నాకు మంచిగా అనిపించలేదండి.
కాదే, నేను నీతోటి ఒక మాట అంటా, నువ్వు మళ్ళా అమ్మతోటి అనకు.
ఏంటిదండి చెప్పుర్రి.
కాదే, ఈరోజు అమ్మనట నిన్ను అన్నం వేసుకొచ్చి అంటే నాకు కాలు నొత్తానే నేను వేసుకురానని గులిగినమాట కదా.
వామ్మో, అంటే అన్ని కొడుకు చెప్పుకుంటుందన్నమాట. చెప్తావు. వామ్మో వామ్మో, కాళ్ళు నొత్తన్నాయి అన్నా కూడా నేను అన్నం వేసుకురాలే అట్నా? అమ్మో, అయితే ఏమైంది చెప్పాలనా? అయ్యో నేను షాపుకు పోయి వచ్చిన, షాపుకు పోయి వచ్చి సరుకులు తీసుకొచ్చిన. సరుకులు తీసుకొచ్చేసరికి ఇక ఫుల్ సేపు అయింది. గంత దూరం నుంచి ఆ సరుకులు చేతిలో పట్టుకొని వచ్చిన. ఆ నాకు అప్పటికే కాళ్ళు మస్తు వీకినాయి. ఆ మస్తు వీకిన వాళ్ళే ఇక మీ అమ్మను శైలు అన్నం వేసుకురా అన్నది. ఇక శైలు ఏమో అక్కడికి రారా డైనింగ్ టేబుల్ కంటే వచ్చింది. ఇక మళ్ళీ మీ అమ్మనేమో నాకు ఇక్కడికి వేసుకురా ఇన్నే తింటా అని ఎటకరంగా మాట్లాడిందండి. నాకు ఎట్లా అనిపిస్తుంది చెప్పుర్రి. ఇక అక్కడికి అత్తే నేను వడ్డిస్తా కదా, నేను వడ్డీ అని అయితే అనలేదు కదా. నేను నాకు నాకు ఇక్కడికే తేవాలి ఈడనే వేసుకురావాలని కొంచెం బెదిరించినట్టు మాట్లాడింది. అత్తమ్మ నేను కూడా మనిషినే కదా, నాకు కూడా కాళ్ళు నొత్తున్నాయి, మీరు అక్కడికే వచ్చి తినండి, కావాలంటే నేను అడ్డిస్తా కదా అని అన్నా. గంతే. ఇక మీకు గిట్ల చెప్తాందా అయితే? అబ్బో నేను వెయ్యలేదు, నేను గులిగినా అని చెప్తానా?
ఏమోనే, అమ్మనైతే ఒకట్లు చెప్పింది నువ్వు అట గులిగినవాట, వేసుకురాలేదు అని ముఖం అంతా డల్లుగా పెట్టుకొని కూర్చుంది. మరి అడుగుతా ఆగే అంటే అద్దు అద్దు అడగకని అన్నది. ఇక బాపు కూడా అత్త కోడళ్ళ మధ్యలో మధ్యలకు నువ్వు పోకు, వాళ్ళు వాళ్ళు చూసుకోరా ఆడోళ్ళు, నీకెందుకు రా అని ఇక బాపు కూడా అన్నాడు. ఇక అందుకే అడగలేదు.
ఆహా, అంటే ఏమన్నట్టు? అంటే మీ బాపు చెప్పింది కాబట్టి అడగలేదు, లేకుంటే నన్ను వాళ్ళిద్దరి మధ్యలో పిలిచి నన్ను బెదిరించేటోనివి కదా, మా అమ్మకు ఎందుకు అన్నం వేయలేదు అని నన్ను నిలదీసేటోనివా?
ఓ పిచ్చిదానని ఇప్పుడు గట్ల అన్నానే, నార్మల్గా అడు ఇట్లా అడిగినట్టు చేద్దామనుకున్నా మా అమ్మ ముందు, మళ్ళా పెళ్ళం కొంగుసాటు మొగుడు అని అనుకోవద్దని అట్లా అడుగుదాం అనుకున్నా. నిన్నెందుకు బ్యాడ్ చేస్తే చెప్పు నేను.
ఏమో ఇక సరే తీ, నువ్వున్న మీ అమ్మ ఒకటే కానీ మీ అమ్మ అనేసరికి నీకు బాగా రోషం పొడుచుకొత్తది. నన్ను ఏదన్నా నా దిక్కు తప్పుంటే ఇట్లా అందరి ముందు పిలిచి నన్ను నా ఇజ్జత్ తీస్తావు నువ్వు. అంటే ఇప్పుడు ఈరోజు మీ బాప చెప్పింది కాబట్టి సపరేకున్నావు, లేకుంటే ఇక నన్ను మీ మీ మమ్మీ ముందు ఓ నన్ను ఏడామడా తిట్టేటోనివి కావచ్చు కదా.
అరే పిచ్చిదానా, ఇప్పుడు నేను ఏమన్నా అన్నా నానే? ఒకసారి ఇటు తిరుగు, నేను చెప్తా.
ఆ ఏంటి చెప్పుర్రి.
ఇగో ఒక్కటి గుర్తుపెట్టుకో సరేనా, నువ్వైనా నాకు మా అమ్మైనా ఒకటేనే. కానీ ఇప్పుడు ఏంటంటే నాకు పెళ్ళి కాకముందు నా విషయాలన్నీ మా అమ్మ చూసుకునేది, ఇప్పుడు నువ్వు చూసుకుంటున్నావు కాబట్టి ఇప్పుడు నువ్వే ఎక్కువ కదా, నే అమ్మ కూడా ఎక్కువే. నేను అమ్మను చీపోయి కూడా నిన్ను చీపోయి కూడా నాకు ఇద్దరు సమానమేనే, అర్థమవుతుందా? నేను ఎవరిని కోప్పడా, అమ్మ ఇట్లా చెప్పిందని నిన్ను కోప్పడా, నీ నువ్వు అమ్మ మీద చెప్పినావా నేను అమ్మను కోప్పడా, అర్థమవుతుందా? నాకు ఇద్దరు సమానమే, నేను ఇద్దరిని ఈక్వల్గానే చూసుకుంటా. నువ్వు గట్లా తప్పు అర్థం చేసుకోకు నన్ను.
ఆ కాదండి, మరి మీ అమ్మ సైడ్ తప్పు ఉన్నా కూడా మీరు అమ్మ మీ అమ్మని ఏమనరా?
అంటనే నీ సైడ్ తప్పు ఉంటే నిన్నంట, మా అమ్మ సైడ్ తప్పు ఉంటే మా అమ్మనంట. అంతేగాని ఏం విషయం తెలుసుకోకముందు నేను ఎవరిని కోప్పడా సరేనా? నువ్వు అంతా పిచ్చి పిచ్చిగా ఊహించుకోకు.
Thanks బావా, ఇట్లా మంచిగా చెప్పినావు, నాకు మంచిగా అనిపిస్తుంది. నీ లెక్క ఓపెన్గా మాట్లాడేటోడు నాకు భర్తగా దొరకడం నా అదృష్టం. ఆ అమ్మను భార్యను ఒకే లెక్క చూడడం అంటే చా అందరిలో ఎందరికో కొందరికే సాధ్యమవుతుంది. నువ్వు మంచోనివి బావా, నువ్వు నాకు దొరకుడు నిజంగా నా అదృష్టం. నేను ఎన్నో జన్మలు చేసుకున్న పుణ్యం ఇది.
నువ్వు కూడా దొరుకుడు నా అదృష్టమే లత. పెళ్లి చూపులల్లా నిన్ను చూడంగానే ఓకే వేసిన, ఇక నువ్వు నాకు తగిన అమ్మాయివని నేను ఓకే చెప్పేసిన. నువ్వు కూడా నా అదృష్టమే, నా భార్య బంగారం.
బావా నన్ను రేపు షాపింగ్కి తీసుకోవా, ఒక డ్రెస్ కొనిస్తావా?
కొనిత్తనే, ఎందుకు కొనియా? రేపు నేను ఆఫీస్కి పోను, రేపు ఇంటికాన్నే ఉంటా, రేపు షాపింగ్కి పోదాంతి.
ఆ సరే బావా, thank you.
సరేదా ఇక పడుకుందాం, మళ్ళా లేట్ అవుతుంది, పొద్దున్న లేవాలి కదా, పడుకో ఇక.
ఆ సరే బావా, పడుకుందాం. అరే మామ, ఈరోజు దీపావళి కదా, మనము బాంబులు ముగ్గురం వంద వంద పైసలు జమ చేసుకొని బాంబులు కొనుక్కుందామారా? అవురా మామ, వందకేమత్తాయిరా, అట్టి రాకెట్ బాంబు కూడా రాదు. ఏమో వంద వంద పైసలు జమ చేసుకుందామా అని అంటున్నావు. ఆ ఐదు వందలు ఐదు వందలు జమ చేద్దాంతి. ఓ బిత్రోడా, ఐదు వందలు అంటున్నావేంద్రా? ఐదు వందలు మీ అమ్మ ఇత్తదా, ఇల్లు అమ్మ ఇత్తదా, మా అమ్మ ఇత్తదారా? ఏ వంద వందనే ఎక్కువ అంటే ఇంకా ఐదు వందలని ఏ చేస్తున్నావు? ఏ ఊకోరా నువ్వు, మీ డాడీ ఎందుకు ఇయ్యడు? మీ డాడీ వెయ్యి అడిగినా ఇస్తాడు. అబ్బో ఐదు వందలు ఉండయారా? అబ్బో మీ డాడీ పెద్ద జాబే ఇస్తాడు కదరా. ఆ ఇస్తాడ్రా. ఇప్పుడు పోయి నేను వెయ్యి రూపాయలు అడగాలి, ఏం లేదు, నన్ను గోడ గట్టేసి ఇరగమరగ చూపుతాడు. నాకు అద్దురా బాబు, వంద రూపాయలంటే శర్వ ముగ్గురు వంద మూడు వందలు జమ చేసుకొని కొందాం గాని ఐదు వందలు అంటే గన్ని బాంబులు ఎందుకురా, మనం ఇంకా చిన్న పిల్లలనే, రాకెట్ బాంబులు వెళ్తే మనం ఉంటాంరా, ఇంత మనం కూడా పైకి ఎగిరిపోతే ఎట్లరా? ఏ ఒకసారి అడిగి చూడరాదురా, చూపుతాడో లేదో చూద్దాం. నేను వాగరా జోకులు చేయకు, నేనైతే అడగరా. ఐదు వందలు అంటే నాతోటి కావు, వంద రూపాయలు అయితే అడుగుతా గానీ నువ్వు ఐదు వందలు ఐదు వందలు అని ఫిట్టింగ్ పెట్టకు. అరే పింటిగాని పొల్లి రోజు పింకీ కనిపించిందిరా, నిన్ను అడుగుమని చెప్పింది.
ఏంద్ర అనేది నన్ను అడుగుమన్నదా? అవునరా, పింటూ ఏం చేస్తాండు? ఆ పింటూని చూడబుద్ధి అయితాంది, పింటూని ఒకసారి కలువమను అని అన్నది. కలుతవారా ఒకసారి అట పోయి? కలుతరా, ఎందుకు కలవా? ఇప్పుడు ఏడున్నది పింకీ? ఏడుంటదిరా పింకీ, వాళ్ళ ఇంట్లో ఉంటది, పొయ్యి అట కలువు పో. అవునా రా, మరి వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మడా లేరాట్నారా? లేరాట్రా, వాళ్ళ అమ్మడాడి రోజు ఊరికి వెర్రాట, నిన్ను రమ్మన్నది, నాకు పొద్దున్నే చెప్పింది. అరే గీ ముచ్చట గింత లేటు చెప్తావారా? సరే తీ, నాకు పని ఉన్నది, నేను పోతాన్నా, బాయ్ బాయ్. He మంచిగా అయింది. ఐదు వందలు జమ చేద్దామంటే వంద వంద చాలు అన్నాడు కదా, ఇప్పుడు ఉంటది ఆగు దీనికి. పింకి వాళ్ళ అమ్మడాడి చేతిలో ఆయన్ని ఇరగమరగ చూపుతారు, <laughs> మంచిగా అవుతుంది దీనికి. అరే పాపం రా పింటుగాన్ని ఎందుకు బుక్ చేసినావు? ఇప్పుడు పోతే వాళ్ళ అమ్మడాడి ఇరగమరగ చూపుతారు కాదురా, నువ్వు గట్ల బుక్ చేత్తివి. మరి లేకుంటే ఏంద్రా, ఐదు వందలు ఐదు వందలు జమ చేద్దామంటే ఇన్నాడా? ఓ నాతోటి కావు, నా వంద రూపాయలు అయితే జమ చేస్తా, ఐదు వందలకు రాకెట్ బాంబులు అత్తయ్య. ఆ మా డాడీ నన్ను పొట్టు పొట్టు చంపుతాడు, నన్ను పైకి ఎగరేస్తాడు అని అన్నాడు కదా, దీనికి ఇట్లనే కావాలి, మంచిగా అవుతుందిరా ఇప్పుడు వాళ్ళ అమ్మ పిన్ పింకి వాళ్ళ అమ్మ డాడీ ఇక చూపుతారా, వాడే ఇప్పుడు పైకి పోతాడు. సరే తీరా పాపం, కానీ అట్టిగా మైకుని వేసి పంపించినాం, ఏం జరుగుతుందో ఏమో దీపావళి రోజున. ఏమైతుంది కానీ రా పా, మనం పోయి బాంబులు కొనుక్కుందాం పా. సరే పారా మావా.
లత, ఓ లత.
ఆ అత్తమ్మ ఏమైంది అత్తమ్మ పిలిచిర్రు?
కాదే ఈరోజు పండగేనా, ఇంత మంచిగా పట్టు చీర కట్టుకుంటే ఏమవే, ఏమో గీ జబ్బల గౌనేసినావు.
అయ్యో అత్తమ్మ, నేను చీరలు ఎక్కువ కొనుక్కోలేదు, ఒకటే చీర కొనుక్కున్నా, ఆ మూడు నాలుగు డ్రెస్సులు కొనుక్కున్నా అంతే. ఇక తర్వాత మెల్లమెల్ల షాపింగ్ చేద్దామని ఎక్కువ కొనుక్కోలేదు. అందుకే ఈరోజు బావను షాపింగ్ తీసుకో షాపింగ్ తీసుకోమంటున్నా అత్తమ్మ, ఈరోజు మంచిగా చీరలు కొనుక్కుందామని అనుకుంటాన్నా.
నీకు పండగ రోజే దొరికిందా అనే షాపింగ్ చేయనికి? ఆ తర్వాత మెల్లగా పోవా, ఇప్పుడు ఉన్నాయి కట్టుకుంటే ఏమవే, ఇప్పుడు షాపింగ్ ఎందుకు?
అయ్యో అత్తమ్మ, ఈరోజు పండగ కదా, బావ ఇంటికాడనే ఉంటా అన్నాడు కదా, ఇక అందుకే బావనే తీసుకుపోతా అన్నాడు షాపింగ్కి, అందుకే పోదాం అనుకుంటాన్నా.
అద్దద్దు, ఈ రోజు ఎందుకు షాపింగ్కి, అద్దు మళ్ళీ ఎప్పుడన్నా పోయేవుతి, ఇప్పుడైతే ఉన్నాయి కట్టుకో. సరే అయితే అయితమైతే డ్రెస్సులు అన్నీ వేసుకొని ఇష్టం ఉన్నాయి వేసుకో, కానీ ఇప్పుడైతే అద్దు తీ షాపింగ్కి.
అరే ఎందుకు అత్తమ్మా మీరు గిట్ల చేస్తారు, ఎందుకు ఇట్లా బిహేవ్ చేస్తారు? ఆ బావ నన్ను షాపింగ్కి తీసుకుపోతా అన్నాడు, మేమిద్దరం పోతే మీరు సంతోషపడాలి కానీ అద్దద్దు ప్రతిదానికి అద్దు అని మధ్యలో ఏలు పెడతారు, ఎందుకు అత్తమ్మ ఇట్లా చేస్తారు మీరు? అగో అమ్మ అది అది నన్ను ఎటు వద్దు వద్దు అంటది.
కాదే ఈరోజు పండుగ రోజున ఎందుకు? ఆ పండుగ రోజు ఎందుకు, తర్వాత మళ్ళీ ఎప్పుడన్నా పోతురుతి అంటన్నా, ఇంత దానికి గట్ల పర్థం ఎందుకు వేసుకుంటానవే?
ఓ అమ్మా, ఏమైంది? ఎందుకో వదినను ఏటద్దంటున్నావు?
ఏం లేదే, మీ వదిన అన్న ఈరోజు షాపింగ్ పోతారట ఈ పండుగ రోజు, ఎందుకు ఆ, మళ్ళీ ఎప్పుడన్నా పోతుంది అని అంటన్నా. ఏమో అది మీ వదిననేమో నన్ను తప్పుగా అర్థం చేసుకుంటాంది.
అయ్యో పోనీ తీరాదే, వాళ్ళు కొత్తగా పెళ్ళైన వాళ్ళు పోతే పోనీ తీరాదు, ఎందుకు వద్దంటున్నావు? పండుగ రోజు అయితే చీరలు కొనుక్కోవద్దా ఏంది? పోనీ తీరాదే, నువ్వు వాళ్ళ మధ్యలోకి నువ్వెందుకు పోతాను? అబ్బా శైలు మస్తు చెప్పింది. అసలు అత్తమ్మకు శైలుని కరెక్ట్, ఏదున్నా ముఖం మీద డైరెక్ట్ బల్ల గుద్దినట్టు చెప్తుంది.
ఏందే నీకు పెద్దల ముచ్చట్ల దాంట్లో బాగా దూరుతాన్నావు, నీకు అవసరం లేదు ఇవన్నీ, ఆ పోయి చదువుకోపో.
అయ్యో ఇప్పుడు నేనేమన్నానే వదినను షాపింగ్కి పొమ్మంటున్నా, దాంట్లో పెద్దల ముచ్చట ఏమున్నది? ఆ పాపం పోతా అన్నది కదా, పోనీ తీరా, ఎందుకు వద్దంటున్నావు?
అరే శైలు, ఏందే నువ్వు మాటకు మాట ఎదిరిస్తాను? నాడు నీకు ఇవన్నీ ఎందుకే, నీకు ఇవన్నీ అవసరం లేదు చెప్తానా.
చిని అవ్వ, నీకు ఏది చెప్పినా తప్పేనే. నేను కరెక్ట్ చెప్పినా నువ్వు రాంగ్ అంటావు, ఆ రైట్ చెప్పినా రాంగే అంటావు. ఇక నీతోటి ఏది చెప్పినా కట్టమే నాకు. పాపం శైలుకు అర్థమైతుంది నా మనసు. ఆ ఈ మొద్దు దానికి అర్థమైతలేదు. మంచిగా తింటాంది, మంచిగా ఒకటే కాడ కూసుంటాంది, ఇంత పనన్నే ఎత్తలేదు, మొత్తం పని నాకే అవుతాంది. నేనేమో బక్కగా అయితన్నా, ఈమెనేమో డంబక్ డంబ అవుతాంది.